హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇది వచ్చేసి మ్యాక్స్కి వెళ్ళాము. మ్యాక్స్కి వెళ్ళింటే నా కొడుకు iPhone 15 promo max కావాలన్నాడు. అందుకని ఆల్గానంలోకి వెళ్ళి నిన్న ఆల్గానంకి వెళ్ళి ఫోన్ ఎతికితే ఇక్కడ కావాల్సిన ఫోన్ ఏమో ఉంది, iPhone 15 promo max. అది ఫోన్ చూస్తూ ఉన్నాం పోయి, నేను మా అల్లుడు ఇద్దరం కలిసి. అది వచ్చేసి 367 దినార్లు ఎంతో ఉంది. అది 346 దినార్లు ఉంది. అది తీసేసుకున్నాము. వాడికి నచ్చిన ఫోను బ్లూ గ్రే తర్వాత వచ్చేసి బ్లాక్ ఉందన్నారు, వైట్ ఉందన్నారు. అందుకని మా కొడుక్కి వాడికి బ్లూ కావాలన్నాడు. బ్లూ కలర్ ఫోన్ తీసేసుకొని తర్వాత వచ్చేసి కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. కౌంటర్ దగ్గరికి వెళ్ళాక దానికి ఐఫోన్ పౌచ్ కొనాలని చెప్పేసి ఐఫోన్ పౌచ్ కాడికి కూడా పోయినాము. ఐఫోన్ పౌచ్ వచ్చేసి 20 దినార్లు, 19 దినార్ల 900 పిలుస్తుంది. ఛార్జింగ్, ఐఫోన్ ఛార్జింగ్ కూడా 5 దినార్లు ఎంతో ఉంది. అంతా కలిపేసేసి 375 దినార్లు అయిపోయింది. iPhone 15 promo max 375 దినాలు. అది ఆడ బిల్ వేయించేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాము. అదే ఇంటికి వెళ్ళిపోయినాక మా అల్లుడు దాన్ని ఫోను చూస్తూ ఉన్నాడు. ఇంతకుముందు చూపించింది కవర్, అది పౌచు. ఇప్పుడు ఫోన్ వచ్చేసి ఓపెన్ చేస్తున్నాడు. కొత్త ఫోన్ ఇది, సీల్ తీసేసి ఫోన్ అనేది చూపిస్తూ ఉన్నాడు. నా కొడుకు ఏది కొనాలన్నా ఎందుకో మరి ఆ టయానికి డబ్బులు ఉండవు చేతిలో. దానికోసం ఎంతెంతో తిరగాలి, ఎవరినో ఒకరిని అడగాలి. అదేందో వాడికంటూ ఏదైనా ఇంతకుముందు ల్యాప్టాప్ కోసం అట్నే చేసిన, కానీ వీడియో పెట్టలేదు. వాళ్ళను వీళ్ళను అడిగేసి బదులు కానీ వడ్డీకి కానీ తీసుకొచ్చేసి ఇద్దరం ఉండి పనులు చేస్తూ ఉండి కూడా వాడికి కావాల్సింది సమయానికి తీర్చలేక వాళ్ళని వీళ్ళు అడిగేసి తీర్చుకొని పంపించి తర్వాత ఆ పనే తీర్చుకుంటూ ఉంటాము. అట్లా ఉంటుంది. వాడికి ఏదన్నా కావాలంటే అది ఎందుకో నాకు అర్థం కాదు. కొంతమందికి అయితే ఆటోమేటిక్గా ఏదన్నా కావాలనుకుంటే ఆ టయానికి డబ్బులు అనేది అవే వచ్చేస్తాయి చేతిలోకి. మా కొడుకు అంటూ ఏదైనా కావాలంటే అది ఎందుకో రావు. ఫోను అనేది సీల్ చేసి ఓపెన్ చేసి చూపిస్తూ ఉన్నాడు మా అల్లుడు. చూడండి, చాలామందికి ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఐఫోన్ అనేది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. కాకపోతే ఇది ఫ్యాషన్ కోసం కాదు, మా కొడుకు చదువు కోసం. కానీ వాడికి కొంచెం ఎడిటింగు కోసము కావాలమ్మా మంచి ఫోన్ అన్నాడు, అందుకోసం తీసుకున్నాము. ఇదేమి ఫ్యాషన్ కోసమేం కాదు, వాడు స్టడీలో ఒక భాగం అన్నమాట ఈ ఐఫోన్. వాడు మల్టీమీడియా చదువుతున్నాడు, దాంట్లోకి అవసరం పడుతుందని చెప్పేసి అడుగుతుంటే పదే పదే తీసుకున్నాము. ఎంత కష్టమైనా నష్టమైనా పిల్లల కోసమే కదా మనం ఏదైనా చేసేది. అందుకని ఆ ఫోన్ అంతా ఓపెన్ చేసి దాన్ని నా సిమ్ వేసుకుంటానని రెడీ చేసుకుంటున్నాడు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్